నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత,
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అమలు చేసిన 5 సంక్షేమ కార్యక్రమాలని, ప్రజాహిత కార్యక్రమాలని పెద్ద ఎత్తున మా నియోజకవర్గంలో ప్రజలు కానీ నాయకులు కానీ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించి మా బాబ్జీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా బాబ్జీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిన్న చేసిన కార్యక్రమాలు ఎలక్షన్ అవగానే 4 రోజులు చూద్దాంలే అనే నాన్చుడు ధోరణి కాకుండా సీట్లో కూర్చున్న మొదటి రోజే ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఉపయోగపడే 5 బృహత్తరమైన కార్యక్రమాలు తీసుకున్నారు. డిఎస్సి కానీ, ఉద్యోగాలు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, అలాగే పెన్షన్ 4000 చేయటం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, స్కిల్ కానీ, ఈ 5 కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకున్నందుకు మా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము కూడా ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు తీసుకెళ్లి లబ్ధిదారులందరికీ కూడా అండగా నిలుస్తామని చెప్పి మాటిస్తాం.
ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక 5 హామీలు నేను అమలు చేస్తానని ఆ రోజు చెప్పిన విధంగా మరి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో 5 జీవోలు ఇష్యూ చేశారు. 5 జీవోలు కూడా సిఎస్ డైరెక్ట్గా ఇష్యూ చేశాడు. కన్సర్న్ పర్సనల్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇవ్వాలి యాక్చువల్గా. అంటే ఎంత నమ్మకం లేకుండా ఉన్నారో ఐఏఎస్ ఆఫీసర్లు. అందువలన ఈవేళ ఒక మంచి ఆఫీసర్స్ పెట్టుకొని ప్రభుత్వం నడపాలనే ఆలోచనతో ఈ 5 జీవోలు ఇష్యూ చేశారు. ఈ 5 జీవోలు తప్పనిసరిగా అమలు చేస్తాం. ఇవే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా ఉమ్మడి కార్యక్రమం కింద ఇవన్నీ కూడా ప్రజలకు చేరువ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలు ఏదైతే మరి నమ్మకంతో ఈవేళ మా మీద బాధ్యత పెట్టారో మా ప్రభుత్వం మీద తప్పనిసరిగా ఆ బాధ్యతలన్నీ కూడా తీర్చుకుంటాం. మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. స్థానికంగా పంచకర్ల రమేష్ గారు మాకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన సహకారం తీసుకొని ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఏవైతే పెన్షన్లు కానీ ఇవి కానీ వాళ్ళలాగా వెళ్ళి ఇన్స్టాల్మెంట్ నెంబర్లాగా ఇవ్వకుండా ఒకేసారి 4,000, పాత బాకీ 3,000 కలిపి 7,000 ఈ వచ్చే నెలలో అందరి అకౌంట్లో డబ్బులు వేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇక సిల్క్ కన్సెస్ అనేది ఇమీడియట్గా ఏదైతే డిఎస్సి ఇచ్చారో 16,000 మంది ఉద్యోగాలు 20 సంవత్సరాల లోపు ఎవడో కూడా ఎన్ని వేల ఉద్యోగాలు ఇవ్వలేదు డిఎస్సి కన్సర్న్. సో ఈవేళ ఒక మెగా డిఎస్సి రిలీజ్ చేశారు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇదే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలు కూడా నింపుతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎక్కడైతే ఈ అవుట్ సోర్సింగ్ ఉన్నాయో అన్యాయంగా చాలామందికి ఇంకా ఏడిపించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా రీఇనిషియేట్ చేసి రేపు వీళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మీ సపోర్ట్ ఎప్పుడూ కావాలి. Thank you.